ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి వ్యక్తిని కలవబోతున్నాం. సార్ వచ్చేసి మామిడాల శ్రీనివాస్ గారు. సో రామచంద్ర మిషన్కి ఈయన గోదావరిఖనిలో ఇన్ఛార్జిగా పనిచేస్తారు. సో సార్కి మనం ఒక టూ మంత్స్ బ్యాక్ curecell గురించి చెప్పి ప్రోడక్ట్ వేయడం జరిగింది. అతను తను ప్రోడక్ట్ వాడినాక ఎటువంటి అనుభూతి పొందాడో ఒకసారి సార్ మాటల్లోనే విందాం మనం. చెప్పండి సార్.
నమస్కారం, నా పేరు శ్రీనివాస్ మామిడాల. నేను హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ట్రైనర్ను మరియు యోగా ట్రైనర్ను, గోదావరిఖని శాఖ. నేను ఈ యొక్క క్యూర్ సెల్ ప్రోడక్టు ఏదైతే ఉందో, ఈ యొక్క క్యూర్ సెల్ ప్రోడక్టు గత రెండు నెలలు అవుతుంది. చక్రధర్ గారు అలాగే రామచంద్ర రెడ్డి గారు వారు ఈ క్యూర్ సెల్ గురించి నాకు వివరించి చెప్పడం వల్ల సర్వ రోగ నివారిణి అమృత సంజీవని అని చెప్పి నాకు దీని గురించి తెలియజేస్తూ వారు చెప్పడం వల్ల నేను తీసుకొని వాడడం మొదలుపెట్టిన. గత యాభై రోజుల నుంచి వెళ్ళి నేను క్రమం తప్పకుండా వాడుతున్నాను. ఇది వాడిన ఐదవ రోజు నాకు గత పదిహేను నుంచి వెళ్ళి ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి రైట్ సైడ్ లెగ్ మోకాలు పెయిన్ అనేది చాలా విపరీతంగా ఉంది. నేను హాస్పిటల్లో కూడా చాలాసార్లు చూపించుకోవడం జరిగింది. వాళ్ళు కాలు ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారు. అయినా కానీ నేను ఆపరేషన్ చేయించుకోలేదు. నేను మెడిటేషన్ ట్రైనర్ని కావచ్చు కాబట్టి అలాగే అది నివారణ దాని ద్వారా కొంచెం ఉన్నది. ఆ తర్వాత ఈ యొక్క క్యూర్ సెల్ ప్రోడక్టు తీసుకున్న తర్వాత ఐదవ రోజు నేను ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాను. అందులో ఒక మెల్లమెల్ల ఒక మూడు రౌండ్లు five hundred metres half kilometre అరగంటలో నడవడము నడుస్తుంటే ఈ యొక్క క్యూర్ సెల్ పౌడరు నేను రోజు వాడడం వల్ల ఒక ఐదో ఐదవ రోజు నుంచెల్లే దీని ఫలితం అనేది నాకు అనిపించింది. ఆ ఐదవ రోజు ఐదు రౌండ్లు రెండు కిలోమీటర్లన్నర అదే గ్రౌండ్లో స్పీడ్గా నడవడం మొదలుపెట్టాను. ఎలాంటి మోకాలు పెయిన్ అనేది లేదు. ఇప్పుడు చాలా చక్కగా సరైన విధంగా నాకు ఫలితము రావడం జరిగింది. చాలా అద్భుతంగా అనిపించింది. అలాగే నాకు <clears throat> మెడల మెడ నరాలు చాలా పెయిన్ అనేది ఉంటుండే. రైట్ సైడ్ మెడలు తిప్పితే బాగా నొప్పి అనేది ఉండే. అందులో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బ్లాకేజ్ ఉందని చెప్పి డాక్టర్స్ చెప్పడం జరిగింది. ఆ పెయిన్ కూడా ఇది వాడిన ఎనిమిదవ రోజు మెడల పెయిన్ మొత్తం, ఆ నరాల పెయిన్ అనేది మొత్తానికి పోయింది. ఇప్పుడు అంతా ఫ్రీగా అయిపోయి చాలా ఈజీగా చాలా బాగా ఆనందంగా అనిపిస్తుంది. ఎలాంటి పెయిన్ అనేది మెడలలో లేదు. అలాగే sugar లెవెల్స్ కూడా నాకు ట్యాబ్లెట్ వేసుకుంటే ఉదయము బ్రేక్ఫాస్ట్ చేయకముందు ఒక వన్ ట్వంటీ నుంచి వెళ్ళి వన్ థర్టీ దాకా ఉంటుండే. తిన్న తర్వాత టాబ్లెట్ వేసుకొని తిన్న తర్వాత కూడా నూట అరవై నుంచి రెండు వందల దాకా ఉంటుండే. ఇప్పుడు టాబ్లెట్ లేకుండా ఇది వాడిన పదిహేను రోజుల తర్వాత టెస్ట్ చేసుకున్నట్టయితే ఎయిటీ నుంచి నైంటీ తినకముందు ఉంటుంది. తిన్న తర్వాత నూట నలభై నూట యాభై ఐదు దాకా ఉంటుంది. ఇప్పుడు టాబ్లెట్స్ నేను ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఎలాంటి షుగర్ డయాబెటీస్ టాబ్లెట్స్ వాడతలేను. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉన్నది, అంత చక్కగా పనిచేస్తుంది ఈ యొక్క curecell product. ఇది మనకు ఆరోగ్యం ఇవ్వడమే కాకుండా ఆదాయాన్ని కూడా సమకూర్చేటువంటి ఈ యొక్క curecell product ఆయురారోగ్య ఆదాయ ప్రదాయని సమీకృత పోషక ఆహార పదార్థమైనటువంటి ఈ యొక్క పౌడర్ చాలా చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. చాలా బాగుంది. క్యూర్సెల్కు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది అందరూ వాడి మీ యొక్క ఆయురారోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా మనవి. అందరూ కూడా ఆదాయము మరియు ఆరోగ్యము ఈ రెండు ఉన్నప్పుడే ఎవరికైనా కానీ ఆనందం అనేది ఉంటుంది. కాబట్టి అందరికీ నమస్కారములు.